Hi friends, welcome back to our channel Komaladevi dream home. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ ఈ వీడియో అయితే బెండకాయ ఉల్లికారం. సో నేను ఇక్కడ హాఫ్ కేజీ బెండకాయలు తీసుకొని బాగా శుభ్రంగా కడిగి సన్నగా తరిగి పెట్టుకున్నాను. అందులోకి ఆనియన్స్ టూ తీసుకున్నాను, వెల్లుల్లిపాయలు కొద్దిగా తీసుకున్నాను, ఉప్పు కారము ధనియాల పొడి వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి మెత్తగా. చాలా అంటే చాలా బాగుంటుందండి, అన్నంలోకి సూపర్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందని కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం నా వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేసి షేర్ చేయండి. ఇలా మెత్తగా పేస్ట్ చేసుకున్న తర్వాత కడాయి పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు వేసుకొని కరివేపాకు వేసుకున్నాను. తర్వాత బెండకాయల్ని ఫ్రై చేసుకోవాలి. కొద్దిసేపు బాగా ఫ్రై చేసుకోవాలండి. కొంతమంది బెండకాయలు వేసి వేసిన తర్వాత వెంటనే ఉప్పు అన్నీ వేసుకుంటారు, ఉప్పు పసుపు వేసుకుంటారు కదా. అలా వేసుకోకుండా ఫస్ట్ ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిసేపు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత చూసారు కదా, బంక బంకగా వస్తుంది కదా, అదంతా మన గెరటికి మెత్తుకుంటుంది. అంతవరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. బంక్ అంతా వెళ్ళిపోయిన తర్వాత ఉప్పు కొద్దిగా లైట్గా వేసుకోవాలి. మనం ఇందాక వేసాం కదా ఉల్లి కారంలోకి, ఇప్పుడు కొద్దిగా లైట్గా వేసుకోవాలన్నమాట. నేను గరిటకి బంక్ అంతా మెత్తుకుంటే కడిగేసుకున్నాను. చూసారు కదా, అస్సలు లేదండి, కడిగేసాను. బంక్ అంతా ఫస్ట్ గెరిటకి మెత్తుకుంటుంది, అంతవరకు కూడా బాగా వేయించుకోవాలి. తర్వాత ఉప్పు వేసుకొని తర్వాత వేయించుకోవాలన్నమాట. బెండకాయ ముక్కలు బాగా వేగిన తర్వాత మనము రుబ్బు పెట్టుకున్న ఉల్లికారంని వేసుకొని బాగా వేయించుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. వాటర్ అయితే అస్సలు వేయకండి, ఇదే సరిపోతుంది మనకు. తర్వాత చివరిలో కొత్తిమీర జల్లుకొని నిమ్మరసం అయితే పిండుకున్నానండి. మీకు కావాలి అనుకుంటే టమోటాలైనా వేసుకోవచ్చు. మనం రుబ్బుకున్నాం కదా ఉల్లిపాయలతో పాటు టమాటో కూడా వేసుకొని రుబ్బుకోవచ్చు. నేనై నేనైతే ఇక్కడ నిమ్మకాయ అయితే కొద్దిగా పిండుకున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. సో ఇది అండి ఈ వీడియో ఈరోజు. ఇవాళకైతే ఇదే వీడియో. మళ్ళీ వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.